మేధావులందరూ ఓట్లేస్తేనే కదా గెలిచింది వాళ్ళు. అట్ the same time తటస్థులు.
అంటే ఆ ఎన్నికల్లో అయితే అది వర్కౌట్ అయింది సార్వత్రిక ఎన్నికల్లో.
అవును, ఇప్పుడు ఆ రోజున ఏదైతే మేధావులు కోరుకున్నారో అది అద్భుతంగా అమలు చేస్తున్నామనే కదా చెప్పేది.
ఇక్కడ ఉమ్,
వాస్తవంగా ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? విధ్వంసమైన వ్యవస్థని గాడిన పెట్టేస్తున్నాం అన్నటువంటిది కదా చెప్పింది. హ్యాపీగా ఇవాళ అదే చేస్తున్నాము, సక్సెస్ అయిపోయింది, రాష్ట్రాన్ని విధ్వంసం నుంచి అభివృద్ధి పదం వైపు పురోగమనం వైపు తీసుకెళ్తున్నాం అని వాళ్ళు చెప్తున్నారు కదా.
ఉమ్,
ఇంకేం బాధ అసలు, తడిగుడ్డేసుకు పడుకోవచ్చు, ఇంకెందుకు కంక కంగారు పట్టడం.
హ్యాపీగా. ఉమ్, ఉమ్.
ఇది ఎడ్యుకేటెడ్ పూర్తిగా,
మరి మంత్రులతో మీటింగ్లు, సమావేశాలు, పరుగులు పెట్టించడాలు, ఈ టెలికాన్ఫరెన్స్ ఇవన్నీ ఎందుకు ఫస్ట్ నుంచి కూడా?
ఇది ఒక రొటీను. అంటే పార్టీ ఎప్పుడు సీరియస్గా సిన్సియర్గానే పనిచేస్తుంది. వదిలేసినా సీరియస్గానే ఉంటుంది, తీసుకున్నా సీరియస్గానే ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీలు వద్దనుకుంది, అలాగే రెండు మూడు అప్పట్లో బైపోల్స్ వద్దనుకుంది.
ఉమ్, ఉమ్, అవును
ఎందుకంటే సీరియస్గానే వదిలేసింది, దానివల్ల ఉపయోగం లేదు.
అవును.
ఇప్పుడు ఇది సీరియస్గా తీసుకుంటుంది, తీసుకుంటే సీరియస్గా అట్లాగే చంద్రబాబు గారు సమీక్షలు చేస్తారు ఖచ్చితంగా.
ఉమ్, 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 ఉమ్,
వాస్తవంగా వైసీపీ లేదు కాబట్టి సగం తగ్గిపోయింది వీళ్ళకి. ఇప్పుడు ఓన్లీ వీళ్ళకి పోటీ ఎవరంటే వామపక్ష భావజాలికులైనటువంటి వాళ్ళతోనే పోటీ.
ఉమ్, అంతే. అవును.
మామూలుగా అయితే కనుక ఒకసారి రామకృష్ణ గారితోనూ శ్రీనివాసులు గారితో మాట్లాడితే వాళ్ళు వాళ్ళ అభ్యర్థులతో మాట్లాడతారు, డౌన్ ప్లే చేసి ఉండేవాళ్ళు.
ఉమ్,
వీళ్ళు పట్టించుకున్నట్లేరు. అంటే దాన్ని ఏమంటారు, కాంప్రమైజ్ అంటాం కదా, ఎలక్షన్ Before compromise.
ఉమ్, అవును.
ఇప్పుడు కొంతమంది అభ్యర్థులు విత్డ్రా చేసుకున్నారు చివరి నిమిషంలో, అట్లాంటివి జరిగి ఉండే.
ఉమ్, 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 అవును.